ఓం శ్రీ పరమాత్మనే నమః. పదమూడవ సర్గము, అరణ్యకాండము. ఓ రామలక్ష్మణులారా, మీకు శుభమగుగాక. మీ ఎడ నేను ప్రసన్నుడినైతిని. నాపై గల ఆదరాభిమానములతో మీరు సీతాదేవితో కూడి ఇచ్చటికి విచ్చేసినందులకు నేను ఎంతయో సంతసించుచున్నాను అని అగస్త్య మహర్షి అనెను. అడవి బాటలో పలు శ్రమల కోర్చి చాలా దూరము ప్రయాణం చేసినందున మీరు మిక్కిలి అలసి ఉంటిరి. ఆ మార్గాయాసము మిమ్ము మిగుల బాధించుచుండవచ్చును. జనక మహారాజు యొక్క కూతురైన రాకుమారి అయిన సీతాదేవియు తన అలసట తీర్చుకొనుటకై విశ్రాంతిని కోరుకునుచున్నట్లు కనబడుచున్నది. ఓ సుకుమారి, ఈ జానకి ఇది వరలో ఖేదమును మాటయే ఎరుగదు. వనవాస జీవితము పెక్కు కష్టములతో కూడియుండునని తెలిసియు భర్తపై గల ప్రేమానురాగముల కారణముగా ఆమె ఇటు వచ్చినది. ఓ రామ, కష్టములతో కూడిన ఈ వనవాసమునకు నిన్ను అనుసరించి వచ్చుట ఈమె చేసిన ఒక సాహస కృత్యము. కావున ఈమె ఎల్లప్పుడూ సంతోషముగా ఉండునట్లు చూడుము. ఓ రఘువర, భర్త తనకు అనుకూలముగా ఉన్నప్పుడు స్త్రీ ఆయనపై ప్రేమానురాగములను ప్రదర్శించుచుండును. పతి దురవస్థల పాలైనప్పుడు స్త్రీ అతన్ని త్యజించుచుండును. సృష్టి ప్రారంభము నుండి ఇది స్త్రీలకు సహజ లక్షణము. స్త్రీలు విద్యుత్ వలె చంచల చిత్తము గలవారు, శస్త్రముల వలె తీవ్ర స్వభావం కలవారు, గరుడుని వలె వాయువు వలె వేగ ధోరణి కలిగియుందురు. అనగా ముందు వెనుక ఆలోచింపక తొందరపాటుతో వ్యవహరించుచుందురు. కానీ నీ భార్యయగు సీతాదేవుల మాత్రము ఈ దోషములెవ్వియును మచ్చుకైనను కానరావు. ఈ జానకి అరుంధతి వలె పరమ సాధ్వి, అందువలన ఈమె కడు పూజ్యురాలు. శత్రు సంహార కుశలుడైన ఓ శ్రీరామ, నీవు నీ భార్యయగు వైదేహితో తమ్ముడగు లక్ష్మణునితో కూడి ఇచ్చటికి వచ్చుట వలన ఈ ఆశ్రమము పునీతమైనది, మిగుల శోభితమైనది. నీవు అడిగిన ప్రదేశములన్నీను పవిత్రములగుచుండును. నీవు అడుగిడిన ప్రదేశములన్నీను పవిత్రములగుచుండును, ధన్యత చెందుచుండును. నీ పాద స్పర్శ మహిమలు అట్టివి కనుక నీవు ఇచ్చటనే నివసింపుము అని అగస్త్యమహర్షి పలికిన పిమ్మట శ్రీరాముడు అంజలి ఘటించిన వాడి అగ్ని తేజస్సుతో భాసిల్లుచున్న ఆ మునితో వినమ్రముగా ఇట్లు నుడివెను. ఓ మునీశ్వర, మా ముగ్గురి యొక్క గుణములకు ఎంతయో తృప్తిపడి వరములను ప్రసాదించి మమ్ము అనుగ్రహించితివి. నేను ఎంతయో ధన్యును. అయితే ఓ మహాత్మ, జల సమృద్ధియు అన్ని విధములుగా అనువగు వనములు గల ప్రదేశమును నాకు తెలుపుడు. అచట ఒక ఆశ్రమం నిర్మించుకొని ప్రశాంతముగా హాయిగా నివసింతుము. శ్రీరాముడు పలికిన వినమ్ర వచనములు వినిన అనంతరము ప్రతిభాశాలియు ధర్మాత్ముడు అయిన ఆ అగస్త్యముని మున్ముందు రఘువరుడు నిర్వహింపవలన కార్యములకు అనుకూలమైన ప్రదేశమును గూర్చి క్షణకాలము ధ్యానమగ్నుడై ఆలోచించి నిశ్చల బుద్ధితో ఇట్లు అనెను.
నాయనా రామ, ఇచ్చటికి రెండు యోజనముల దూరమున పంచవటి అను ఒక ప్రసిద్ధ ప్రదేశము కలదు. అచట ఫలమూలములకును జలములకును కొదవే లేదు. అది అన్ని విధములుగా నీ వనవాసమునకు అనువైన ప్రదేశము. అది లేళ్ల గుంపుల సంచారముతో మనోహరముగా ఉండును. కనుక నీవు సీతాలక్ష్మణ సమేతుడివై అచటికి వెళ్ళుము. ఆశ్రమమును నిర్మించుకొనుము. తండ్రి ఆజ్ఞానుసారము నీ వనవాస జీవితము హాయిగా నడుపుము. ఓ రఘురామ, దశరథ మహారాజు నీకు ఆదేశించిన పద్నాలుగు సంవత్సరముల వనవాస కాలములో చాలా వరకు గడిచిపోయినది. ఓ కాకుతస్థ, నీ ప్రతిజ్ఞను నెరవేర్చుకుని కోసల రాజ్యమును సుఖముగా పాలింపగలవు. ఓ రఘువర, నిజంగా నీ తండ్రి అయిన దశరథ మహారాజు ధన్యుడు. ఏలనన్న పూరుడు తన తండ్రి అయిన యయాతిని వలె జ్యేష్ఠపుత్రుడివైన నీవు నీ తండ్రి అయిన దశరథ మహారాజును తరింపజేసితివి. రామ, నీ తండ్రి అయిన దశరథుడు నాకు మిత్రుడొకటి వలనను నా తప ప్రభావం చేతను నీ యొక్క ఈ వృత్తాంతమును నేను పూర్తిగా ఎరుంగుదును. నా తపశ్శక్తి చేత నీ హృదయమునందలి అభిప్రాయమును నేను తెలుసుకుంటుని. మాతో గూడి ఈ ఆశ్రమమున వసించినచో నీ ఉనికిని గూర్చి ఎల్లరకు తెలిసిపోవును. అందువలన నీవు పంచవటిలో ఉండుటియే యుక్తమని నేను తలంచుచున్నాను. ఓ రఘువర, ఈ పంచవటి ప్రదేశం మిక్కిలి మెచ్చుకొన తగినంతగా ఎంతయో మనోహరముగా ఉండును. అక్కడ సీతాదేవియు హాయిగా ఉండగలదు. ఇది ఇచ్చటికి ఎంతో దూరమున లేదు. గోదావరి నది తీరమున గల ఆ ప్రదేశము కందమూల ఫలములతో సుసంపన్నమైనది. అది వివిధములగు పక్షులకు ఆలవాలము. పవిత్రమైన ఆ పంచవటి జనసంచారములే ప్రశాంతముగా నుండును. మనోజ్ఞమైన ఆ ప్రదేశము సీతాదేవి విహరించుటకు మిగుల అనువైనది. ఓ రామ, సకల ప్రాణులకును సంరక్షించుటలో సమర్థుడవైన నీవు సీతా లక్ష్మణ సహితుడివై పంచవటి యందు నివసించుచు తాపసులను బాగుగా కాపాడుచుండగలవు. ఓ మహావీర, అదిగో అచట దట్టమైన ఒక ఇప్పచెట్ల వనము కనబడుచున్నది. అచట నుండి ఉత్తర దిశగా మర్రి చెట్టునకు అభిముఖముగా వెళ్ళినచో ఒక పర్వతం వచ్చును. దానిని సమీపం సమీపమునందే దానికి సమీపమునందే పంచవటి అను సుప్రసిద్ధ ప్రదేశం గలదు. ఆ వనము ఎల్లవేళలయందును పుష్ప శోభిలంతలో ఎల్లవేళ ఆ వనము ఎల్ల వేళలయందును పుష్ప శోభలతో విలసిల్లుచుండును. శ్రీరాముడు అగస్త్యముని సూచనలను గమనించిన పిదప లక్ష్మణ సహితుడే సత్యవచనుడైన ఆ మహర్షికి సత్కరించి తమ ప్రయాణమునకు అనుమతి కోరెను. ఆ మహాముని అనుమతించిన పిమ్మట సీతారామలక్ష్మణులు అగస్త్య మహర్షికి పాదాభివందనమునర్చి ఆ ఆశ్రమం నుండి పంచవటికి బయలుదేరిరి. యుద్ధరంగమున నిర్భయంగా నిలిచడి రాజకుమారులైన ఆ రామలక్ష్మణులు ధనస్సులను తూనీరములను ధరించి సావధానులై మహర్షి తెలిపిన మార్గమున పయనించి పంచవటికి బయలుదేరిరి.
ఈ విధంగా అగస్త్యముని తెలిపిన విధంగా అక్కడి నుండి పంచవటికి బయలుదేరారు. ఇవన్నీ కూడా తనకు ఎరుగును, నేను తపప్రభావన అన్నీ తెలుసుకున్నానని ఆ అగస్త్యముని చెప్పడం, ఆ తర్వాత శ్రీరాముని తన కార్యము ఏ విధంగా అంటే తను ఏ కార్యమైతే చెయ్యాలో ఆ కార్యాన్ని చెయ్యడానికని ఆయన దివ్య దృష్టితో చూస్తూ శ్రీరాముణ్ణి పంచవటికి పంపించాడు. ఇత్యార్ష శ్రీమద్ రామాయణ వాల్మీకి ఆదికావ్యే అరణ్యకాండే త్రయోదశ సర్గ. వాల్మీకి మహర్షి విరచితమైన ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది పదమూడవ సర్గము. అరణ్యకాండము ఎంతో రమ్యముగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. తర్వాత ఎన్నో దుఃఖమైనటువంటి సన్నివేశాలు కూడా ఉంటాయి. ఈ విధంగా అరణ్యకాండం మొత్తం కూడా ఒక రమ్యమైనదిగా మనకి రామాయణంలో ఉంటుంది. తర్వాత కిష్కింధ కాండం ఉంటుంది, అది కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆంజనేయుడి యొక్క భక్తి ప్రవృత్తులు అన్నీ మనకు ఎంతో అందంగా వాల్మీకి మహర్షి చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా రామాయణం అంతా కూడా ఎంతో అద్భుతమైనది. మనం దీన్ని రోజు వింటూ ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ప్రశాంతతను పొందుతూ ఆ భగవంతుని కృపకు పాత్రులు కావాలని నేను భగవంతుని ప్రార్థిస్తూ ఉన్నాను. ధన్యవాద్. Thanks. ఓం.